హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేమైతే బయటికి వెళ్దామనేసి అనుకున్నాము. నేను, మా చిన్నల్లుడు, పెద్దోళ్ళు. బట్ ఏంటంటే బండి అయితే రోడ్ పైన అయితే మూవ్ చేసాం. బట్ ఏంటంటే ప్లానింగ్ అయితే ఏం లేదు, ఎక్కడికి వెళ్దాం అనేసి అయితే ప్లానింగ్ అసలుకే లేదు. చూడండి ఎటైతే అటు వెళ్దామనేసి అయితే బండి అయితే తీసాము. వీడైతే మా పెద్దల్లుడు. ఆ కార్ అయితే డ్రైవ్ చేస్తున్నా, నాకైతే భయం అయిపోతుంది. బట్ ఏంటంటే బాగా పర్లేదు, బాగానే చేసాడు డ్రైవింగ్ అయితే. కాకుంటే కొద్దిగా నాకే భయం వేసింది. అందులో చూసుకుంటే ట్రాఫిక్ అయితే చాలా ఉంది. చాలా అంటే చాలా ట్రాఫిక్ కూడా ఉంది. ఇటు చూసుకుంటే ఏంటంటే మా చిన్నల్లుడు వీడు వీడే అన్ని కొంట కొంట పనులు చేసేట వీడే. ఏం చేయాలో నాకైతే అసలు అర్థం కాదు. ఏదైనా ప్లాన్ తీసుకున్నప్పుడు ఫస్ట్ ఆలోచించాడు, మామ ఇటు వెళ్దాం అనేసి అటు అటే అటు వెళ్దామని అంటాడు. బట్ ఇలా అయితే ఉంది నాదైతే. బండి అయితే ఒక సైడ్కి ఆపాము మేమైతే. ఏంటబ్బా అని చూసేసరికి ఏంటంటే మొత్తం ఎలకలన్నీ వైర్లన్నీ కట్ చేసిన అయితే ఇది ఉంది. అవి మొత్తం ఎరిగి పెట్టిన మొత్తం పెంట పెంట చేసి పెట్టేసింది మొత్తము కార్ అంతా. దానివల్ల మొత్తం మా అల్లుడైతే చిన్నోడు క్లీన్ చేసి పెట్టాడు. దాని తర్వాత ఏం చేద్దామనేసి అర్థం కాలేదు. ఫస్ట్ అయితే ఏమేమి వైర్లు కట్ అయినాయి అనేసి భయంతోనే మేమైతే కార్ కార్ షెడ్కి అయితే తీసుకెళ్ళాము. కార్ షెడ్కి తీసుకెళ్తే అన్నయ్య అయితే చాలా బాగా మొత్తం చూశాడు. చూస్తే ఏంటంటే చాలా అంటే చాలా వైర్లు అయితే కట్ చేశాయి. కార్ వైర్ అయితే కట్ చేశాయి. కట్ చేసి మొత్తం చూసేసరికి అయితే మొత్తం వైరింగ్ అయితే కొత్త కొత్తగా వేయాలని చెప్పారు. దానివల్ల మీకు మొత్తం కార్ మొత్తం కొత్త కొత్త వైర్లు అన్నీ అయితే వైర్ మొత్తం వైరింగ్ అయితే చేశాడు అన్న. అన్న అయితే మనకు తెలిసినాడు ఉన్నాడు. పర్లేదు, మనకు ఆల్రెడీ స్టార్టింగ్ కార్ తీసుకున్న నుంచి అన్న దగ్గరనే చేపిస్తున్నాం ప్రతిదీ. అందులో అలాగే మేము కూడా ఏంటంటే ఫస్ట్ ఇంజన్లో గింజలు ఏమైనా కట్ అయినా భయంతో చూసాం. బట్ ఏంటంటే ఏం పర్లేదు, ఇంజన్లో అయితే వైర్లు ఏం కట్ కట్ చేయలేదు. బట్ మొత్తం అయితే లోపల ఆ బాక్స్ వైరింగ్ అవి ఇవన్నీ కట్ చేసి అంత మగం చేసింది. అలాగే చూసుకుంటే మేమైతే జేబీఎల్లో కొత్త బాక్సులు తీసుకున్నాము. ఆ బాక్సులు కూడా ఒకసారి చేపిద్దామనేసి వైరింగ్ మొత్తం సెట్ చేసి వాటి కూడా వైర్లన్నీ అయితే పెట్టించాము. పెట్టించేసి దాని దానికి దీని దీనికి అనేసి సపరేట్ సపరేట్ చేసాము. మొత్తం జేబీఎల్ ఉంది, అదైతే చాలా బ్రాండెడ్గా ఉంది. బట్ ఇక దీని సౌండ్ కూడా చూద్దామనేసి అనుకున్నాము. అని అయితే మొత్తానికి అయితే వైర్లు అయితే ఫిట్ చేస్తున్నాడు. ఫిట్ చేసిన తర్వాత దీని సౌండ్ ఏంది ఏం కదా అనేది చెక్ చేయాలి. చెక్ చేసిన తర్వాత ఎలా ఉందా అనేది మీకు కూడా నేను వినిపిస్తాను. ఒక్కసారి చూసుకోవచ్చు మా కార్ కూడా ఎలా ఉందనేది. చూసుకుంటే కొద్దిగా డ్యామేజ్ ఉంది, బట్ ఏంటంటే పర్లేదు, అంత బాగానే ఉంది. మనోడైతే కొద్దిగా తినడానికి అనేసి వెళ్ళారు అన్న వాళ్ళు. అందుకోసం మా చిన్నోడైతే మొత్తం కార్ మొత్తం క్లీన్ చేస్తున్నాడు. ఖాళీ కూర్చున్నాడు ఎందుకు మామ అనేసి కార్ మొత్తం క్లీన్ చేస్తున్నాడు. కార్ మొత్తం మొత్తం డస్ట్ డస్ట్ మొత్తం డస్ట్ చాలా ఉంది కాబట్టి మొత్తానికైతే క్లీన్ చేసుకుంటూ చూద్దాం, క్లీన్ అయితే చేద్దాం అనేసి చేశాడు. వైరింగ్ మాత్రం టూ మచ్ పోయింది. మేము ఎటో వెళ్దాం అనుకున్నాం, బట్ మేము అనుకున్నది ఒక ప్లానింగ్, ఇక్కడ అయింది ఒక ప్లానింగ్. ఏంటంటే మొత్తం ఆగం ఆగం మొత్తం పెంట పెంట చేసి పెట్టింది ఎలకలు మాత్రము. అందులో సర్లే వెళ్తున్నాం, వెళ్ళే టైంలో అయితే ఏం చేద్దామనేసి అనుకుంటే కొద్దిగా లైటింగ్ కూడా లేదు, సరిగ్గా రావట్లేదు అనేసి మనోడైతే కొత్త లైట్లు అయితే పెట్టించాడు ఎల్ఈడి. సరే అనేసి అది కూడా పెట్టించేసి మేము మెల్లిగా బయలుదేరాము ఇంటికి. ఇంటికి బయలుదే బయలుదేరాం. బట్ అనుకున్నది ఒకటి అయింది ఒకటి. అక్కడ అనుకున్నది ఒక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే బుల్బులు.